గారు మన మధ్యలో ఉన్నారు. వారు వేదిక మీద ఉండగా వారి కొరకు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో దేవుని వర్తమానం అందించబోతున్న దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. చిరుగురుపాడులో రూబెన్ మినిస్ట్రీస్లో చిరుగురుపాడులో దేవుని పరిచర్య చేస్తున్న రవీంద్ర పాస్టర్ గారు ఉన్నారు. వారు వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి వారిని మహిమపరుద్దాం. ఈ సమయంలో దావగూడూరులో దేవుని పరిచర్య చేస్తున్న చిన్నబాబు పాస్టర్ గారు కూడా ఉన్నారు. వారు కూడా స్టేజ్ మీదకి వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించుకుందాం. మంచిది. ఈ సమయంలో అందరు లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసుకుందాం. ఆరాధన అనంతరం దైవ వర్తమానం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు జ్ఞాపకం చేసుకునండి. అందరూ లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసుకుందాం. మన మధ్యలో దైవ సేవకులు దావగూడూరులో దేవుని పరిచర్య చేస్తున్న చిన్నబాబు పాస్టర్ గారు ఉన్నారు. వారు వచ్చి మనల్ని ఆరాధనలో నడిపిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆరాధనలో పాలు పంచుకుని దేవుని మహిమపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.
Praise the Lord. Hallelujah. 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 స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కృపను బట్టి గడిచినటువంటి సంవత్సర కాలమంతయు తన రెక్కల చాటున భద్రపరిచినటువంటి దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా మనతో ఉండి నడిపించినటువంటి దేవుడు, మనల్ని బలపరుస్తూ ఉన్నటువంటి దేవుడు, మన కష్టములో, మన బాధలలో, మన కన్నీటిలో ఆయన మనకు తోడుగా ఉండి నడిపించినటువంటి దేవుడు, ఈ రాత్రి ఈ ఉదయకాల సమయమందు నిన్ను నన్ను ప్రేమించి బిడ్డలందరినీ పురుకొల్పినటువంటి దేవుడు, ఈ ఉదయకాలము ఈ సీయోను ప్రార్థనా మందిరము ద్వారా ఈ పరిచర్యలో దేవుడు నిన్ను నన్ను మనందరూ కూడా పాలు పంచుకున్నట్టుకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి సమస్త ఘనత దేవునికి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ స్థలమందు నిలుచున్నటువంటి నీతో దేవుడి రాత్రి ఈ ఉదయకాలము మాట్లాడబో సిద్ధపడుతూ ఉండగా నీవు హృదయమారా ఆయనతో మాట్లాడడానికి ఈ సమయాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే, దేవుని స్తుతించగలిగితే, నీ నోటితో దేవుని మహిమపరచడానికి ఇష్టపడగలిగితే, ఈ ఉదయకాలము ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు.
స్తోత్రం.
ఏ ఒక్కరము కూడా మౌనంగా ఉండటానికి ఈ సమయం కాదు. దేవుడు మనతో మాట్లాడడానికి ఉద్దేశించినటువంటి సమయం కనుక ఆయన వాక్కులు మనకు బయలు వెడలనుకున్నట్లుగా నీవు నేను మనం ఆయనతో మాట్లాడదాం, ఆయన గురించి కీర్తన పాడదాం, ఆయన గురించి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా. స్తోత్రం. Mighty Lord, హల్లెలూయా.
ఉదయకాలం అందరూ కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. అందరూ దగ్గరగా చేతులు పైకెత్తి ఆయనకి స్తోత్రాలు చెల్లిద్దాం.
Glory to God. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరి నోరు దేవుని స్తుతించినట్లు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవుని యొక్క సన్నిధిలో మనం మౌనంగా ఉండటము ఆయన చిత్తము కాదు.
మహిమ మా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆయన చిత్తము నువ్వు ఆయనతో మాట్లాడాలని, నువ్వు ఆయనతో మాట్లాడాలని, నువ్వు ఆయనతో మాట్లాడగలిగితే దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు.
అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉండి అత్యంత ప్రేమ చూపిస్తున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి స్తోత్రమయ్యా, స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, ఆరాధనకు యోగ్యుడా తండ్రి, మా స్తుతులకు పాత్రుడా, మా జీవాధిపతి అయిన తండ్రి, దేవానికే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా, నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం నాయన.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ మా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఘనుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఉన్నతమైన నామమైన మా తండ్రి నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమను కనపరచువాడా, నీ ప్రభావమును కనపరచువాడా, సర్వశక్తిమంతుడా, ఉన్నతమైన మా తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీకే స్తోత్రాలు నాయన.
Mighty Lord, hallelujah.
హల్లెలూయా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలును ప్రభువా, నా స్తుతి పాత్రుడా యేసయ్యా,
హల్లెలూయా.
ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా, ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా, నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలును ప్రభువా, నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలును ప్రభువా, ఆరాధనకు యోగ్యుడా,
యోగ్యుడా, నా స్తోత్రార్హుడా, నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. ఆరాధనకు యోగ్యుడా, నా స్తోత్రార్హుడా, ఆరాధనకు యోగ్యుడా,
స్తోత్రం. యేసయ్యా, శిథిలమైన మా జీవితాలను ఉపకారుడుగా నాయన కనికరము చూపించిన మా తండ్రి, నీకే స్తోత్రం నాయన, నీకే మహిమ చెల్లిస్తున్నాము దేవా.
శిథిలమైన శిలవలె ఉంటివి, శిల్పకారుడవై కనికరము చూపితివి. శిథిలమైన శిలవలె ఉంటివి, శిల్పకారుడవై కనికరము చూపితివి. నీవు చేసిన నాకై నీ పనివాడు పారు చేసితివి. నీవు చేసిన నాకై నీ పనివాడు పారు చేసితివి. ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రార్హుడా, ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రార్హుడా. జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రమురా. స్తోత్రం. జీవనదివై ప్రవహించితివి, ఎందరి బ్రతుకులను చిగురింపజేసితివి. జీవనదివై ప్రవహించితివి, ఎందరి బ్రతుకులు చిగురింపజేసితివి. తిరిగి చేసితివి నీలో ఇక జీవించు కాలము నాదుడా. ఇక జీవించు కాలము నాదుడా. ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రమురా. ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రమురా.
యేసయ్యా, మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. దేవా, బిడ్డలందరినీ మీరు దర్శించండి నాయన. దేవా, మీరు తాకండి నాయన. ప్రతి ఆటంకము యేసు నామములో లయమైపోవును గాక. ప్రతి ఆటంకము యేసు నామములో లయమైపోవును గాక. ఈ ఆత్మ సంచారము మా మధ్యలో దేవా జరిగిస్తూ ఉండగా ఈ అద్భుత ఆశ్చర్య కార్యము ప్రారంభమవును గాక. స్తోత్రం.
నా జీవితమొక రంగముగా చీకటి తెరలు మరుగైపోగా. నా జీవితమొక నాటక రంగముగా చీకటి తెరలు మరుగైపోగా. నాకు వినిపించే జీవనరాగము ప్రభుపై ఆశ కలిగించు నీ నాకు వినిపించే నీ అక్షరాలు పరిహాసి కలిగించే నీ మాటలు. ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రుడా, ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రార్హుడా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలు నా ప్రభువా. కృప నాకు చాలు నా ప్రభువా. నీ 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 కృప నాకు చాలు నా ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ తండ్రి, నీకు స్తోత్రం. దేవా, మా మధ్యలో సంచరిస్తున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ప్రతి ఒక్కరూ దర్శిస్తూ ఉండగా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. దేవా, ఈ ఉదయకాలం ఈ కోరికలు మీ బిడ్డల జీవితాలకు ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను, మహిమకరంగాను. దేవ, కుటుంబాల్లో ప్రతి కొరత, ప్రతి అక్కర, ప్రతి దేవానికి ఆటంకమైనటువంటి ప్రతి పరిస్థితులను లయమైపోవును గాక. ఈ కోరిక ద్వారా నూతన జీవితము ప్రారంభమవును గాక. ఈ కోరిక ద్వారా దేవాని బిడ్డలందరూ మరలా తిరిగి పురికొల్పబడి ఈ నూతనమైనటువంటి దేవుని రాకడ కొరకై సిద్ధపడేటువంటి మనసును కలిగి గాక. తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యవ్వనులను, వృద్ధులను, దేవా, ప్రతి ఒక్కరిని తాకుతున్నందుకు నీకు స్తోత్రాలు నాయనా. దేవా, మరలా తిరిగి బిడ్డల జీవితంలో నూతన ఉజ్జీవము ప్రారంభమవును గాక, ప్రారంభమవును గాక, ప్రారంభమవును గాక. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.
వందనాలు మీకు స్తోత్రం. యేసయ్య, మా జీవితాలను గొప్ప చేయి తండ్రి. నువ్వు మహిమ కలిగిన రాజు తండ్రి, మా గొప్ప తండ్రి నాయన. సింహాసనము దిగి వచ్చిన వాడు నీవే కదా అయ్యా. పరలోకమందు రాబోతున్న తండ్రి నీవే నాయన. రెండవ రాకడ రాబోతున్న నీవే తండ్రి. నీ రాకడలో ఎత్తబడే బిడ్డలు మనం ఉండాలి తండ్రి. నీ బిడ్డలుగా మేము రూపు చెందాలి తండ్రి. నీ మహిమతో మేము నింపబడాలి ప్రభువా. ఈ స్థలములో ఉన్న చీకటి శక్తులను, దురాత్మ ప్రభావములను, ప్రతి ఆటంకములను నజరేయుడైన యేసు నామములో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ఈ స్థలములో నీ మహిమతో నింపు నాయన, నీ అభిషేకముతో నింపు నాయన. ప్రతి హృదయాన్ని తాకండి తండ్రి, ప్రతి హృదయాన్ని మండించండి ప్రభువా, ప్రతి హృదయాన్ని కదిలించండి. ఓ రబ్బ బ బ ల రబ్బ, నీ కర్ర బ శందర రబ్బ, రి బ బ బ ల ల శందర రబ్బ. దేవానికే స్తోత్రమయ్యా. ఇక్కడ అద్భుతం చేయబోతున్నావు తండ్రి. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన తండ్రివి ఇక్కడ చేయబోతున్నావు నాయన. అయ్యా తండ్రి, అద్భుతాలు చేయబోతున్నావు, ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నావు తండ్రి. నీకు వందనాలు. ఒక నూతనమైన పలక ఎత్తబోతుంది. ఆ పలక ఎక్కువైపోతా ఉంది, అది అందరినీ పోషిస్తా ఉంది, అందరినీ చూపిస్తా ఉంది నాయన. తండ్రి నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు. ప్రారంభించబడింది ఆశీర్వాదం, ప్రారంభించబడింది నీకు దీవెన, ప్రారంభించబడింది నీకు ఆశీర్వాదాలు. మీ ఇంటిలో అద్భుతం దేవుడు చేయబోతున్నాడు, మీ కోరికలు నెరవేర్చబోతున్నాడు, మీ కుటుంబంలో ప్రతి కార్యాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు, దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు. నీవు ఎదురు చూస్తే నీ యొక్క ఆలోచన స్థిరపరచబోతున్నా తండ్రి. ఆయన కార్యం చేయబోతున్నాడు. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన రాజాది రాజు, ఉన్నవాడు, మొదటివాడు, మరి నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు దేవుడు. ఓ రబా శిఖ రబా శంకర. దేవా నీకే స్తోత్రం. నీ భక్తులు తీసుకొని వచ్చావయ్యా, నీ భక్తులు తీసుకొని వచ్చావు. నీ భక్తుల ద్వారా ఇదిగో నీ మాటలు ప్రకటిస్తున్నావు, నీ మహిమను నింపుతున్నావయ్యా. నీకు స్తోత్రాలయ్యా. ఇది ప్రారంభ కూడిక. రేపు ప్రభు ఈ రాత్రి, రేపు పగల రాత్రిలో ఒక అద్భుతమైన సూచక్రియలు జరిగించుకోగాక నాయన. ప్రతి వారి జీవితాలు మార్చుకుదురుగాక. రక్షణ లేని బిడ్డలు ఈ దినాన మారుమనసు పొందుదురుగాక తండ్రి. అయ్యా నీకే స్తోత్రములు నాయన. నీవు ఆశ్చర్యకరుడివి, అయ్యా ఆలోచన కర్తవి, నిత్యుడుగు తండ్రి, సమాధాన కర్తవు. దేవానికి స్తోత్రములు నాయన. నీకు వందనాలు యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాం. పరమ తండ్రి అయిన తండ్రి, మా గొప్ప దేవ, నీకు వందనాలయ్యా. ఎంతవరకు ఆరాధన నడిపించావు నాయన, నీ ఆరాధన మహిమను మాలో నింపావయ్యా. నీకు వందనాలు తండ్రి. ఇదిగో నా ప్రభు, నీకు స్తోత్రాలు. పాటలు పాడిన బిడ్డలతో ఉన్నావయ్యా, ఆరాధిస్తున్న సేవకులతో ఉన్నావయ్యా. వాక్యం చెప్పబోతున్నటువంటి నీ దాసుల నుండి ఒక స్వరం వినబోతున్నావు తండ్రి. ఆ స్వరము ద్వారా మా జీవితాలు గొప్ప అవును గాక తండ్రి. తండ్రి, ప్రతి ఇంటిలో అద్భుతము జరిగించును గాక తండ్రి. నీకు స్తోత్రాలు దేవా, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ కొడుకుని మీరు జరిగించి అద్భుతమైన రీతిలో నీ సేవకుల్ని ఎత్తిపట్టి ఒక బలమైన పాత్రగా మీరు వాడుకొని ఆ పాత్రలో ఉన్న జీవాన్ని, జీవము లేని బ్రతుకులను మీరు సరిచేయుదురు గాకని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ బిడ్డలందరితో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Okay, okay. కూర్చుందాం. అందరూ కూర్చుందామమ్మా, కూర్చుందాం. కూర్చుందాం. ఓకే. హల్లెలూయా. స్తోత్రం.